ఆ? మనం ఎందుకు కలిసాం ఈరోజు? ఎందుకు వచ్చినా మేడం? మోటివేషన్ స్పీచ్ కోసమా? రైట్. యువ వికాస్. యువ వికాస్ అంటే యువత ఎప్పుడు వికసిస్తుండాలి, వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకోవాలి కదా, అవునా కదా? సో ప్రతిరోజు మనం ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతూ ఉండాలి, అవునా? సో అదే ధ్యేయంగా లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంట్లో ఎంతమంది గొప్ప వాళ్ళు కావాలంది? గొప్ప వాళ్ళు కావాలని నేను సగం అవుతావా గొప్పవాడిని? మొత్తం కావా? అయినా ఉందా? Are you ready? Pakka? Good, very good, very good, very good. ఒక లెక్కల మాస్టర్ లెక్కలు చెప్తా ఉన్నట. ఏం చేస్తాడు? A plus B whole square square A square plus B square plus two A B అని ఆ ఫార్ములా చెప్తా ఉన్నట. Okay, A plus B whole square A square plus B square by two A B అని చెప్తా ఉన్నట. ఒక కొత్త స్టూడెంట్ వచ్చాడు. May come in sir అన్నట. ఎస్ కమ్ అని చెప్పి కూర్చోమని ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. మళ్ళీ లెక్కల మాస్టర్ ఏం చేశాడు? A plus B whole square is square A square plus B square plus two A B అని ఆ ఫార్ములాతో చెప్పాడు. ఈ కొత్తకు వచ్చాడుగా వాళ్ళేసి మాస్టర్ అండి మాస్టర్ అండి నాకు అర్థం కావట్లేదు అన్నాను. అరే కూర్చోరా బాబు అని చెప్పి లెక్కల మాస్టర్ మళ్ళీ ఏం చేశాడు? A plus B whole square square A square plus B square plus two A B అని ఆ ఫార్ములా చెప్పాడు. వీడు మళ్ళీ వేశాడు. మాస్టర్ అండి మాస్టర్ నాకు అర్థం కావట్లేదండి అన్నట. అరే నువ్వు కూర్చోరా, నువ్వు కూర్చో అని మళ్ళీ లెక్కల మాస్టర్ ఏం చేశాడు? A plus B whole square square A square plus B square plus two A B అని కానీ వీడు మళ్ళీ వేశాడు. వెనక నుంచి ఒకటి దన్నా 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 వచ్చి వీడిని గల్లా పట్టుకుంటా. ఏం పట్టుకుండు?